ఈ అంశాలన్నీ లేకుండా ఊరికనే విద్య అనేటువంటిది అంటే ఒకటి ఉపయోగం లేనటువంటిది అని అని మళ్ళీ నొక్కి చెప్తున్నారు. It is not what we learned, it is not how much we have learned, it is not how many branches of technology we have learned, it is not how many language we can speak or write, it is not how many countries we have touched in our global global trotting. అంటే మనం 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 ఏం నే ఎంత నేర్చుకున్నాము ఎంత నేర్చుకున్నాము తర్వాత ఎన్ని రకాలైనటువంటి సైన్సులు శాస్త్రాలు అవన్నీ కూడా నేర్చుకున్నాము, తర్వాత ఎన్ని భాషలు నేను మాట్లాడగలను, చాలా భాషలు అని ఎన్ని భాషలు నేర్చుకున్నా మాట్లాడడానికి, అలాగే నేను చాలా కంట్రీస్ తిరిగాను అనేటువంటిది విన్నారు. ఇవన్నీ కూడాను దీనివల్ల but it is but it is how we behaved with every one. ప్రతి వాళ్ళతోనూ నేను ఎలా ప్రవర్తించటువంటిది చేతగానటువంటి వాడు, with our self and with every one. తనతో తనతో తాను ఎలా ప్రవర్తించాలి, ఇతరులతో ఎలా ప్రవర్తించాలి తెలియనటువంటి వాడు, వాడికి ఎన్ని భాషలు వస్తే మాత్రమేమి, ఎన్ని సైన్సెస్ నేర్చుకుంటే ఏమి, ఎన్ని దేశాలకు వెడితే ఏమి, ఇవన్నీ ఏమిటి ఉపయోగం? But it is how we have behaved with every one and how we have behaved with our self. This is what this is what we call the education. ఆ ఎడ్యుకే అంటే ఎడ్యుకేషన్ అనేటువంటి దేవుడు అంటే ఈ వీటన్నిటిలోనూ కూడా సరిగ్గా మనం సరైనటువంటిది అవగాహన, సరైనటువంటి ప్రవర్తన ఉన్నటువంటిది ఎడ్యుకేషన్ అవుతుంది. కానీ అసలు ఇవన్నీ లేకుండా education without which any amount of knowledge cannot be called education. ఇవి లేకపోతే ఎడ్యుకేషన్ అనడానికి వీలేదు. అది ఎంత నాలెడ్జ్ ఉన్నా ఏమున్నా దాని ఎడ్యుకేషన్ అనడానికి వీల్లేదు అని చెప్తున్నారు అనమాట. One who is a great scholar can always be called a fellow of education, cannot always be called an education. వాడు చాలా పండితుడు శాస్త్రాల్లో వాటిలో అయినంత మాత్రాన వాడు విద్యావంతుడు అనడానికి మాత్రం వీలేదన్నారు. మనం ఏంటంటే పండితుడు అంటే వాడు చాలా విద్యావంతుడు, గొప్ప విద్యావంతుడు. పండితుడు మాత్రం విద్యావంతుడు కానే కాదు అన్నారు.
మేధావి అంటాం.
వాడు మేధావి.
Cannot be called a fellow of education in the ancient scriptures. Such a one is compared with a donkey carrying bags of sugar. వాడు గాడిద వీపు మీద పందారు బస్తాలు వేసి గాడిదని వీపు మీద ఇస్తుంటే ఆ గాడిదకి పందారు రుచి ఎలా అయితే తెలియదో, వీడు ఎన్ని శాస్త్రాలు నేర్చుకున్నప్పటికీ ఈ గాడిదకి వాడికి ఈ సమాజంలో ఎలా ఉండాలి, వాడి కుటుంబంలో ఎలా ఉండాలి అనేటువంటి రుచి వాడికి ఏం తెలియదు అన్నారు మా నిర్మోహమాటంగా. అంటే వీడి గాడిదతో సమానం. అందుకని నేను చాలా మేధావిని, నేను చాలా గొప్పవాణ్ణి, నేను శాస్త్రాలు తెలుసు. ఒరే చవట అది కాదు, నువ్వు ఇంట్లో ఎట్లా ఉంటున్నావు ముందు అక్కడ చెప్పు. నీ భార్యతో పిల్లలతో ఎట్లా ఉంటున్నావు, నీ పక్కనటువంటి వాళ్ళతో ఎట్లా ఉంటున్నావు, నీ తల్లిదండ్రులతో ఎలా ప్రేమ చేస్తున్నావు, ఇవన్నీ లేకుండా నేను చాలా శాస్త్రాలు చదివాను, నేను అది చదివాను, నేను ఇది చదివాను, నేను పండితుడిని అని నువ్వు అనుకుంటే అది ఆ గాడిదతో సమానం అన్నారు.
షుగర్ బస్తాలు మోస్తున్నది గాడిదలాగే.
పందారు బస్తాలు మోస్తున్నటువంటి గాడిదకి నీకు తేడా లేదన్నారు. The donkey knows only the weight of the bags. దానికి ఏం తెలుస్తుందంటే ఆ పందారు బస్తాల యొక్క బరువు మాత్రమే తెలుస్తుంది, కానీ not the sweetness of sugar. అది మనకి భర్తృహరి సుభాషితాలు చిన్నప్పుడు నేర్పారు మన తాతగారు. ఆ సుభాషితాల్లో భర్తృహరి అంటే అనమాట ఏమంటే ముక్తాఫలయ కిం మృగపక్షిణాంచ మృష్టాన్నపానం కిం గర్దభానం. అంటే పక్షులకి వాటికిను ఏవో ధాన్యం వేస్తే తింటాయి, కానీ ముత్యాలు గిత్యాలు వేస్తే అసలు తోసి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ముత్యాలు వాటికి ఏం ఏంది, అవి తినేవి కాదు కదా. అలాగే గాడిదకి నువ్వు గడ్డేస్తే తింటుంది, కానీ నువ్వు పర పర పరమాన్నం చేసి పెడతాను, నీకు మిఠాయిలు పెడతా అంటే ఏం తింటుంది? మిష్టాన్నపానం కిం గర్దభానం అంధస్య దీపో బధిరస్య గీతం. గుడ్డివాడికి నువ్వు దీపం చూపించి దీపం దీపం అంటే దీపం అది వాడికి ఏం తెలుస్తుంది? అలాగే చెవిటివాడు ఉంటాడు, వాడి గీతం మంచి సంగీతం వినరా అంటే వాడు సంగీతం పాడేవాడు పాడుతుంటాడు, వీడికేం అర్థం కాదు, వాడికి నోరు తిప్పుతున్నాడు. అలాగే ఇవి ఎందుకు చెప్పాడంటే మూర్ఖస్య కిం శాస్త్ర కథా ప్రసంగ అన్నాడు. మూర్ఖుడైనటువంటి వాడికి నువ్వు మంచి కథా ప్రసంగాలు చెప్పినా కూడా ఎక్కదురా అబ్బాయి అన్నాడు. అలా అలాగనమాట. So one who knows the weight and heaviness of bundles of information need not essentially be educated. వాడికి బోల్డంత ఇన్ఫర్మేషన్ తెలుసు అనుకోండి, వాడు గుర్తుపెట్టుకుంటాడు. వాడు వాడు అదే కదా, వాడు అవన్నీ చదివి ఆ ఇన్ఫర్మేషన్ అంతా బట్టి బట్టి గుర్తుపెట్టుకుని మెమరైజ్ చేసినటువంటి వాడు వాడు ఓ బ్రహ్మాండంగా చెప్పేస్తూ ఉంటాడు. లేకపోతే వాడు ఉన్నాడు అనుకోండి, వాడిని బట్టి పట్టినవన్నీ వల్లి వేస్తాడు. పోని వాడు వేదం మంత్రాలు చదివేస్తున్నాడు, అది కూడా అంతే. వాడు వేద మంత్రాలని చదివేస్తున్నవాడు ఇప్పుడు అంటే వే వాడు పండితులు అని అంటే అవచ్చు అని అనవచ్చు, కానీ ఆ అర్థంలో, కానీ ఆ వేదంలో ఏం చెప్పబడిందో వాడు ఆచరణలో పెట్టకుండా ఉన్నటువంటి వాడికి ఇవన్నీ వదిలేస్తే అంతా గాడిద ఇలాగే కూడా అవుతుంది అనమాట.
తన జీవితంలో అనుసంధానించుకోవటం చేతగానప్పుడు
చేతకానిటువంటి వాడికి అనుసంధానం లేకుండా ఇవన్నీ తెలియజేయడం వల్ల ఏమిటంటే ఏమి దానివల్ల ఏమి వాడికి ఉపయోగించదు. If one possesses a happy disposition of living happily and making others live happily, one can be called educated, otherwise not. ఎవడైనా సరే విద్యావంతుడా కాదా అని చెప్పాలంటే ఒకటే విషయం అన్నారు. ఏమిటంటే వాడు ఆనందంగా ఉండి ఇతరులను కూడా ఆనందంగా ఉంచగలిగినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు విద్యావంతుడు. అంటే ఇంక మాస్టర్ గారు దీన్ని కంక్లూడ్ చేస్తూ సారం చెప్తున్నారనమాట. నిష్కారణంగా ఎవడైతే ఇంకోడిని ఆనందంలో ఉంచేటువంటి చేస్తాడో వాడు నిష్కారణంగా ఆనందంగా ఉంటాడని చెప్పారు. This must be the test of education. అసలు పెద్ద వేరే టెస్ట్ అక్కర్లే, వాడు విద్యావంతుడా కాదా అంటే వాడు ఆనందంగా ఉంటున్నాడా లేదా, స్ట్రైట్ అనమాట. అది
అసలు ఎగ్జామ్ ఇది.
అసలు ఎగ్జామ్ ఇది. ఆనందంగా ఉన్నాడా లేదా, ఇంకోళ్ళని కూడా ఆనందంగా ఉండిస్తున్నాడా లేదా, అంతే. అది ఉంటే వాడు విద్యావంతుడు, లేకపోతే కాదు. An education of eternal values and the eternity what we call the modern age. So let us turn towards the one university. అందువలన ఓ మానవులారా, వన్ యూనివర్సిటీ, ఇవన్నీ నేర్పగలిగేటువంటి ఒకే ఒక్క విశ్వవిద్యాలయం ఉంది. We call the universe. అదే ఈ ఈ ప్రపంచం అనేటువంటిది. అంతేగాని ఈ చర్చ్ యూనివర్సిటీలు ఇవి కావు, అసలు నిజమైనటువంటి యూనివర్సిటీ ప్రపంచం. And let us enter into the class room which we call human society. ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి క్లాస్ రూమ్ ఏది అంటే హ్యూమన్ సొసైటీ, మానవ సమాజం అనేటువంటిది ఏదైతే ఉందో అది class room.
సమాజం.
And let us search for professors of our university who are the masters of wisdom. ఈ యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ అయినటువంటి వాళ్ళు ఎవరంటే ఈ విజ్ఞానాన్ని అందరినీ కూడా జాగ్రత్తగా ఉంచి అందరికీ కూడా ఈ విజ్ఞానాన్ని పంచిచ్చేటువంటి పరమ గురువులు అయినటువంటి వాళ్ళు అంటారే వాళ్ళు professors. And presently we have the great professor, university professor of this universe, whom we call Tibetan. ఇప్పుడు అలాంటి ప్రొఫెసర్స్ అందరికీ పెద్ద ప్రొఫెసర్ ఒక ఆయన ఉన్నాడు, చాలా పెద్ద ఆయన. ఈ యూనివర్సిటీ ఏంటంటే ఈ ప్ర ఈ జగత్ అనేటువంటి విశాలమైనటువంటి ప్రపంచం అనేటువంటి యూనివర్సిటీకి ప్రొఫెసర్, అందులో ఉన్నటువంటి ప్రొఫెసర్ ఆయన ఎవరంటే టిబెటన్, అంటే జ్వాల్కూల్ మాస్టర్ గారు అని చెప్పారు మాస్టర్ గారు.
Let us listen to his lessons properly. అందుకని ఆయన చెప్పినటువంటి పాఠాలు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా విని and preserve freshness of lessons, వాటిని మనం బాగా చక్కగా అవగాహన చేసుకుని మనలో ఉంచుకుని and hand them on them down to the posterity, వాటిని మళ్ళీ తర్వాత తరాల వాళ్ళకు కూడా అందించడం అనేటువంటిది without going into the predictability predictability of crystallization. అందులో దాన్ని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం చూసా, క్రిస్టలైజేషన్ అంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఘనీభవించిపోతుంది. అలా కాకుండా వీటిని నిరంతరము సరైనటువంటి విధంగా అవగాహనలు పెట్టుకుని వాటిని ఆచరిస్తూ తర్వాత జన జనరేషన్స్ కూడా ఇవ్వనమైనటువంటి చేతులు కాక అన్నారు మాస్టర్ గారు.
కరడు కట్టినట్టుగా కాకుండా
కరడు కట్టిపోకుండా కాకుండా. ఇంక ఇప్పుడు ఈ లెక్చర్స్ విన్నటువంటి వాళ్ళు ప్రశ్నలు వస్తాయి కదా, ఇప్పుడు ఆ ప్రశ్నల సమాధానాలు. అప్పుడు ఒక క్వశ్చన్ వేశాడు, ఎవరు వేశారు శ్రోతల్లో, can we approach God through adaptability? అంటే మనము మనం నేర్చుకోవడం ఇంకో ఇంకో దాన్ని నుంచి మనం పొంది నేర్చుకున్నటువంటి దాని ద్వారా మనం భగవంతుణ్ణి చేరగలమా అని. అంటే ఇప్పుడు మాస్టర్ గారు చెప్తున్నారు answer, the approach is fitness not adaptability. మరి పిచ్చివాడా, అడాప్టబిలిటీ కాదు, ఇంకో నేర్చుకుని దాని దాని ప్రకారం మనం అంటే అధికారి భగవంతుని చేరడానికి ఫిట్నెస్, మనం దాని పనికి రావడం అనేటువంటిది అది. Fitness is what is required. Getting adapted without fitness is not desirable. Fitness అనేటువంటిది లేకుండా మనం దాన్ని అడాప్ట్ చేసుకున్నప్పుడు మనం కొన్ని వ్రతాలు చేస్తున్నట్టే కొన్ని రకాలైనటువంటిది ఇవి నేర్ నేర్పారు. భగవంతుని పూజ చేసేటువంటి విధానం నేర్చుకున్నాం, ఉపాసనా మార్గాలు నేర్చుకున్నారు.
ఉపాసనా మార్గాలు
ముందు ఫిట్నెస్ అనేటువంటి లేకుండా నేర్చుకోవడం వల్ల ఏం ఉపయోగం లేదంటున్నారు. For example, we should be ready to do without other ready to do what others need and not what others want to do want want us to do. ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పారు. We should be ready, మనం దేనికి సిద్ధంగా ఉండాలంటే to do what others need, ఇంకోళ్ళకి అవసరమైనటువంటిది ఏది ఉందో దాన్ని చేయడం కోసం సిద్ధంగా ఉండాలి. కానీ ఇతరులు మన దగ్గర నుంచి ఏవేవి కోరితే అవి చేయడానికి మాత్రం కాదు,
వాళ్ళు ఏం ఆశిస్తున్నారో అది కాదు.
వాళ్ళు ఆశించినవి కాదు, వాళ్ళకి అవసరమైనటువంటివి. Think want us to do, think I should suggest it to you. If you know something you should suggest it to me. అంటే ఎలాగంటే నాకు తెలిసినటువంటిది నీకు అప్పుడు అవసరమైనప్పుడు నేను చెప్పగలిగి ఉండాలి, అలాగే నీకు తెలిసినటువంటిది అవసరమైనప్పుడు నాకు చెప్పగలిగి ఉండాలి. If both of us do not know, మన ఇద్దరికి తెలియదు అనుకోండి, let us approach a third person who can suggest to us. అప్పుడు మనం మూడో వ్యక్తిని దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు మనకు సజెస్ట్ చేసేటువంటి తీసుకునేటువంటిదిగా ఉండాలి.
If one can believe that God exist different from humanity, excuse me, I like to prefer humanity to God. Master గారు చాలా నిష్కర్షగా చెప్పారు. ఏంటంటే ఎవరైనా సరే భగవంతుడు మానవ మానవ మానవుడు మానవత్వము మానవ సమాజం అనేటువంటిది కంటే వేరుగా ఉన్నాడు అని ఎవరైనా చెప్తే, అయితే నాకు మానవ సమాజమే కావాలి భగవంతుడి కంటే అని చెప్పారు అన్నమాట.
కంటే వేరుగా.
అంటే రెండు వేరు కాదురా అబ్బాయి అని చెప్పడం. That is what I understood from the teachings of Djwhal Khul. ఇంతకుముందు నుంచి మనం చెప్పుకున్నటువంటి మాస్టర్ గారు జ్వాల్ కూల్ చెప్పిన టీచింగ్స్, దాని ప్రకారం నాకు అర్థమైంది అదే. There is no God in the abstract sense at all. కంటికి కనిపించని రూపంలో ఉన్నటువంటిది కాదు భగవంతుడు అంటే. The God of expression comes from the God of the background, and since we are all existing in expressions in this creation, let us show our devotion to the God who has expressed in the form of humanity. అంటే ఎవరైతే అవ్యక్తంగా ఉన్నటువంటి రూపంలో ఉన్నటువంటి వాడు వ్యక్తమైనటువంటి మానవ సమాజం అనేటువంటి రూపంలో వ్యక్తమైనటువంటి రూపంలో ఉన్నటువంటి భగవంతుడిగా వచ్చాడో దిగి, ఆ ఆ భగవంతుడికి వ్యక్తమైనటువంటి రూపంలో వచ్చినటువంటి భగవంతుడికి డివోషన్ అంటే దాని యందు ఆ భగవంతుడి యందు మనం భక్తి అనేటువంటి చూపాలి, ఆ భగవంతుడిని సేవించడానికి సిద్ధంగా ఉండాలి. And let us perform our duties to humanity before we begin to speak of God. అసలు భగవంతుని గురించి మాట్లాడడానికి ముందు నీ సమాజానికి నువ్వేం చేస్తున్నావు, నీ నీ నువ్వు చేయవలసినటువంటి డ్యూటీస్ ఉంటాయి ప్రతివాడికి సమాజానికి, అవి నువ్వు చేయకుండా ముందు నేను భగవంతుని గాడ్ గురించి మాట్లాడితే అనుకుని అసలు అసలు నీకు మాట్లాడడానికి అసలు అవకాశం లేదన్నారు. The absolute are background, అదే భగవంతుడు అబ్సల్యూటా బ్యాక్గ్రౌండ్ అవి అసలు భగవంతుని గురించి ప్రసక్తే అనవసరం. నువ్వు నువ్వు ముందు సమాజానికి ఏం చేస్తున్నావో చేయి ముందు, అప్పుడు మాట్లాడదామన్నారు. Until then God never makes his presence felt to us. ఎందుకంటే నువ్వు నీ చుట్టూ ఉన్నటువంటి సమాజానికి చేయవలసినటువంటి నీ బాధ్యత నెరవేర్చకుండా భగవంతుడు నీకు కనబడడం చేయడు, కనబడడు. Because he is trickish fellow. భగవంతుడు నీకంటే కూడా ఎక్కువ ట్రిక్ తెలుసు వాడికి, మోర్ ఇంటెలిజెంట్, మనకంటే ఎక్కువ తెలియగల తెలియగలవాడు దాన్ the human being. ఎందుకంటే మానవుడు చాలా మేధావంతుడు అయినప్పటికీ ఈ మేధావంతుడైనటువంటి మానవుని సృష్టించినటువంటి భగవంతుడు ఇంకా మేధావంతుడు అవుతాడా, తక్కువ వాడు అవుతాడా? God showers his grace any day only upon those who cared for God in the form of human beings. ఏ రోజు ఏదో ఏదో ఒక రోజున భగవంతుడు తన అనుగ్రహం అనేటువంటిది వర్షిస్తాడు. ఎవరి మీద? ఎవరైతే సమాజంలో ఉన్నటువంటి అందరి యందు భగవంతుని చూసి వాడు సేవ చేస్తాడో వాడి మీద వర్షిస్తాడు, వాడిని అనుగ్రహిస్తాడు.
In the form of beings, just as the sun showers his sunshine only to those who open their windows for him. ఉదాహరణ కూడా చెప్పారు. ఎలాగైతే సూర్యుడు తన కిరణాలను ఎవరి మీద ప్రసరించగలడు? ఎవరైతే తలుపులు తీసుకున్నారో వాళ్ళ మీద ప్రసరిస్తాడు. ఎవరైతే తలుపులు తీసుకున్నారో వాళ్ళ మీద సూర్యకిరణాలు పడతాయి, కానీ తలుపులు వేసుకుని నిద్రపోతున్నటువంటి వాళ్ళ మీద సూర్యకిరణాలు పడవు కదా. అలాగే ఎవరైతే సమాజం అనేటువంటి రూపంలో వాళ్ళు సేవ చేస్తారో వాళ్ళకి భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడు అంటే ఏమిటో తెలుస్తుంది తప్ప లేకపోతే ఏమీ లేదు. So to speak of humanity with adoration is the same as speaking of God and speaking of God. అంటే నువ్వే నువ్వు మానవుని గురించినటువంటిది, మానవుల యందు నీ గౌరవం భక్తి అనేటువంటిది మానవ సమాజం యందు ఉండమనేటువంటిది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనకి అదే నిజంగా భగవంతుని యందు ఉన్నటువంటి భక్తి అవుతుంది. అంటే ఏంటి, అసలు నువ్వు చుట్టూ ఉన్నటువంటి మానవుల్లో ఉన్నటువంటిది వాడిని ఇగ్నోర్ చేసి వీళ్ళు కాకుండా భగవంతుడు ఎక్కడ వేరే ఉన్నాడు అనేటువంటి చెప్తే నీకు అసలు ఏమి, ఒకవేళ భగవంతుడు వేరే ఉన్నాడు అనుకో, అయితే ఏమిటి అంటే నాకు ఎందుకు కనిపించడు, ఎందుకు కనిపించాలంటారు. ఇప్పుడు భగవంతుడు అనేటువంటి వాడు వేరే ఉన్నట్టయితే నాకు ఎందుకు కనిపించడు అనుకుంటున్నావు, నీకు ఎందుకు కనిపించాలి అసలు? నువ్వేం పెద్ద మనగాడువే? నువ్వు ఎవరికైనా ఏమైనా చేసావా? నీ వల్ల ఎవరికైనా ఏమైనా ఉపయోగం ఉందా? నువ్వు ఎవరికి ఏమీ ఉపయోగించకుండా ఉపయోగపడకుండా నువ్వు ఎవరికి ఇంకోళ్ళ గురించి ఆలోచించకుండా ఉన్నటువంటి వాడివి, నీకు భగవంతుడు ఎందుకు కనిపించాలి? అసలు వాడు ఉన్నాడా లేడా నీకు అసలు సంగతి తర్వాత, ముందు ఎందుకు కనిపించాలి నీకు?
ఆయన అవతారమూర్తిగా దిగొచ్చినప్పుడు రాముడిగా ఆరాధనాయ లోకస్య, లోకాన్ని ఆరాధించడం అనేటువంటిది
ఆయనే భగవంతుడే స్వయంగా మానవుడిగా రాముడిగా దిగి వచ్చినప్పుడు లోకాన్ని ఆరాధించడం నా యొక్క ఇది అని చెప్పి చెప్పాడు. ఆయన ఆయన ఏం చేశాడు? తానే భగవంతుడై ఉండి అందరినీ ప్రజలందరినీ కూడా ఆరాధన చేశాడు. అది పరిపాలన అంటే. అంతేగాని పరిపాలించడం అంటే వాళ్ళని సాగొట్టి వాళ్ళందరి దగ్గర నుంచి ఇది చేయడం కాదు. వాళ్ళందరినీ ఆరాధన, వాళ్ళని భగవత్ స్వరూపులుగానే తనలాంటి వాళ్ళుగా ఆరాధించాడు. వాళ్ళని సమా సమాజాన్ని ఆరాధించడం అనేటువంటి నేర్పాడు.
సమాజాన్ని ఆరాధించడం నేర్పాడు ఆయన.
అందుకని నువ్వు కూడా నువ్వు విద్యావంతుడమైనటువంటి దానికి నిజమైనటువంటి దేవుడు అంటే నీకు సమాజం రూపంలో ఉన్నటువంటి భగవంతుని ఆరాధించడం చేత అయితే అప్పుడే విద్యావంతుడివి, లేకపోతే కాదు. అదే అక్కడ ఉన్నటువంటిది. అందుకని ఊరికనే గాడ్ భగవంతుడిని నమ్ముతావా నమ్మవా ఇవన్నీ పిచ్చివేషాలు. నువ్వు నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత. భగవంతుడికి అవసరం లేదు అసలు. భగవంతుడే కనుక తను నమ్మిన వాడిని మాత్రమే నేను రక్షిస్తాను, నమ్మని వాడిని నేను శిక్షిస్తాను అనేటువంటిది భగవంతుడు చెప్తే ఇంకోటి భగవంతుడు ఎట్లా అవుతాడు అసలు?
పొలిటికల్ గాడ్ అవుతాడు,
పొలిటికల్ గాడ్ అవుతాడు వాడు కూడా పార్టీ, భగవంతుడు ఒక పార్టీ వాడు అవుతాడు, లేకపోతే ఒక మతం వాడు అలా అవుతాడు భగవంతుడు.
రిలీజియస్ గాడ్.
ఎందుకంటే నా మా మతంలో ఉంటే తప్ప నేను మిమ్మల్ని రక్షించడు భగవంతుడు. వీడు వాడు చెప్పడానికి అసలు మీ భగవంతుడు తప్పని తరఫున వీళ్ళు చెప్తూ ఉంటారు.
అసలు భగవంతుడు అనేటువంటిది సంగతి తర్వాత, ముందు నువ్వు ఇంకోళ్ళకి ఏం చేస్తున్నావో చెప్పమన్నాడు. బుద్ధుడు కూడా అదే అన్నాడు. బుద్ధుడు ఏమన్నాడంటే భగవంతుడు దేవుడు ఉన్నాడా లేడా అంటే అసలు అది అనవసరం, ముందు దేవుడి సంగతి తర్వాత, ఉన్నాడా లేడను ఉంటే ఏం లేకపోతే ముందు నువ్వేం చేస్తున్నావు, నువ్వే నీ నీ డ్యూటీ ఏం చేస్తున్నావు, నువ్వు నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎందు ఇది చేయరా చవట, అంతేగాని ముందు దేవుడు ఉన్నాడు లేడా ఎందుకు నీకు అన్నాడు. అలా అయినప్పటికీ వీళ్ళు ఏమన్నారంటే ఆయన నిరీశ్వరుడు, నిరీశ్వరవాదం, ఆయన నాస్తికుడు, బుద్ధుడు నాస్తికుడు, బుద్ధుడు నాస్తికుట్ట అంటే వాళ్ళకి నచ్చదు ఆమెకి ఇలా చెప్తే.
నాస్తికవాదం.
అందుకని అది మాస్టర్ గారు చెప్పినటువంటిది ఏమంటే, ఎడ్యుకేషన్ అంటే నిజమైనటువంటి ఎడ్యుకేషన్ ఏదంటే వాడు తాను ఆనందంగా ఉండి తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఆనందంగా ఉండని ఉండనిచ్చేటువంటి వాడు, వాళ్ళకి ఆనందంగా ఉండేట్టుగా చేసేటటువంటి వాడు వాడే విద్యావంతుడు. కానీ మిగతావన్నీ నేను ఎన్ని శాస్త్రాలు వచ్చు అనేటువంటిది ఇవన్నీ కూడా ఏం ఉపయోగం లేదు అని మాస్టర్ గారు కంక్లూడ్ చేసి చెప్పారు వాళ్ళకి.
ఎడ్యుకేషన్ ప్రస్తుత విధానంలో ఎలా ఉండాలి అన్నప్పుడు మేము ఊహించిన దానికి ఉన్ను అసలు మాస్టర్ గారు చెప్పిన దానికి ఇవి నిజానికి టెక్స్ట్ బుక్స్గా పెట్టడం ద్వారా ఇప్పుడున్న సమాజం ఇంకా సుఖవంతంగా, ఎందుకంటే పరమార్థం ఫైనల్గా తాను సుఖంగా ఉండడం, ఇతరులను సుఖంగా ఉంచడం. నిజానికి అందరూ కూడా సుఖంగా ఉండడం కోసం ప్రయత్నమనే మొదలు పెడుతున్నారు. ఈ రోజులో ఎవరు ఏ కోర్సులు చేస్తున్నా ఏం చదువుకుంటున్నా సుఖం కోసమని అనుకుంటున్నారు, కానీ ఆ సుఖాన్ని పొందట్లేదని అందరూ అందరూ అందరికీ అనుభూతే. కాబట్టి నిజంగా సమాజం తాలో ఉన్న అందరూ కూడా తాను సుఖంగా ఉంటూ ఇతరులను సుఖపెట్టడం అనేటువంటి నిజమైన విద్య కనుక దానికి కావాల్సింది ఏదో అది స్ట్రైట్గా సూటిగా మాస్టర్ గారు అందించారు మనకి. ఇది నిజంగా టెక్స్ట్ బుక్గా కనుక అన్ని చోట్ల ఉంటే సమాజం చాలా బాగుపడుతుంది.
అది టెక్స్ట్ బుక్గా ఉంటే అంటే చాలదు, ఆ టెక్స్ట్ బుక్గా ఉండి దాన్ని వచ్చినటువంటి స్టూడెంట్స్కి బోధించేటువంటి వాడు వాడు ముందు అన్ని ఆచరించేటువంటి వాడు అవ్వాలి. అక్కడే అది ఉంది, అక్కడ
తాను ఆచరించేవాడై ఉండాలి, అప్పుడు వాళ్ళు కూడా ఆచరణాత్మకంగా అవడానికి ఇదవుతారు.
అయి ఉండాలి, ఉంటారు. లేకపోతే ఇప్పుడున్నటువంటి ప్రొఫెసర్స్ లాగే ఉంటుంది. ఇప్పుడు వాడు చెప్పేది వాళ్ళేం ఫాలో అయ్యేటువంటిది కాదు కదా. అందుకని తాను తాను ఏదైతే మంచిది ఆచరిస్తూ ఉంటాడో అటువంటి వాడు బోధకుడు అవ్వాలి ఆ టెక్స్ట్ బుక్స్కి.
చాలా ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.